రెండు వేల పదమూడులో జీతు జోసెఫ్ డైరెక్షన్లో మోహన్ లాల్ కథానాయకుడిగా తెరకెక్కిన చిత్రం దృశ్యం. ఆద్యంతం ట్విస్టులతో ప్రేక్షకుణ్ణి సీట్ ఎడ్జ్ వరకు కూర్చోపెట్టిన ఈ సినిమా మలయాళంతో పాటు తెలుగు, హిందీ, తమిళ్ భాషల్లో రిలీజ్ అయ్యి రిలీజ్ అయిన ప్రతి భాషలోనూ సూపర్ డూపర్ హిట్ సంపాదించుకుంది. ఒక్క మాటలో చెప్పాలంటే దృశ్యం సినిమాకి అన్ని భాషల్లో ఓ సపరేట్ ఫ్యాన్ బేస్ని సంపాదించుకుంది. దాంతో ఆ సినిమాకి సీక్వెల్గా రెండు వేల ఇరవై ఒకటిలో దృశ్యం టూని కూడా విడుదల చేయటం, ఆ సినిమా కూడా మలయాళం నుంచి హిట్ కొట్టడంతో పాటు ఇతర భాషల్లో రీమేక్లు కూడా బ్లాక్ బాస్టర్లుగా నిలిచాయి. అయితే పార్ట్ టూ క్లైమాక్స్ కూడా ఒక క్వశ్చన్ మార్క్తోనే ఎండ్ చేయడంతో పార్ట్ త్రీ కూడా రాబోతుందని అందరూ భావించారు. అయితే ప్రేక్షకుల నిరీక్షణలకు ఫుల్ స్టాప్ పెడుతూ దృశ్యం సినిమా కథానాయకుడు Malayalam super star Mohan Lal social మీడియాలో స్వయంగా ఓ పోస్ట్ పెట్టడం జరిగింది. గతం ఎప్పుడూ సైలెంట్గా ఉండదు, దృశ్యం త్రీ పక్కా అని ఆ పోస్ట్లో ఉంది. దాంతోపాటు దృశ్యం సినిమా నిర్మాత ఆంటోనీ, డైరెక్టర్ జీతు జోసెఫ్తో పాటు మోహన్ లాల్ దిగిన ఒక ఫోటోని కూడా జత చేయడం జరిగింది. దాంతో ఫ్యాన్స్ నిరీక్షణకు త్వరలో శుభం కార్డ్ పడనున్నది.